శ్రీశ్రీ మహాప్రస్థానం. మరో ప్రపంచం, మరో ప్రపంచం, మరో ప్రపంచం పిలిచింది. పదండి ముందుకు పదండి త్రోసుకు పోదాం పోదాం పైపైకి. కదం త్రొక్కుతూ పదం పాడుతూ హృదాంతరాళం గర్జిస్తూ పదండి పోదాం వినబడలేదా మరో ప్రపంచపు జలపాతం. దారి పొడుగునా గుండె నెత్తురులు తర్పణ చేస్తూ పదండి ముందుకు. బాటలు నడచి పేటలు కడచి కోటలన్నిటిని దాటండి. నదీనదాలు అడవులు కొండలు ఎడారులా మన కడ్డంకి. పదండి ముందుకు పదండి త్రోసుకు పోదాం పోదాం పైపైకి. ఎముకలు క్రుళ్ళిన వయస్సు మళ్ళిన సోమరులారా చావండి. నెత్తురు మండే శక్తులు నిండే సైనికులారా రారండి. హరోం హరోం హర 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 హరోం హర అని కదలండి. మరో ప్రపంచం మహాప్రపంచం ధరిత్రి నిండా నిండింది. పదండి ముందుకు పదండి త్రోసుకు ప్రభంజనం వలె హోరెత్తండి. భావవేగమున ప్రసరించండి. వర్షుకాభ్రముల ప్రళయ ఘోషవలె పెళ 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 విరుచుకు పదండి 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 ముందుకు. కనబడలేదా మరో ప్రపంచపు కణకణమండే త్రేతాగ్ని. ఎగిరి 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 పడుతున్నవి 80 లక్షల మేరువులు. తిరిగి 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 సముద్రాల్ జలప్రళయనాట్యం చేస్తున్నవి. సలసల క్రాగే చమురా కాదిది ఉష్ణ రక్త కాసారం. శివ సముద్రము నయాగరా వలె ఉరకండి ఉరకండి ముందుకు పదండి ముందుకు పదండి త్రోసుకు. మరో ప్రపంచపు కంచునగారా విరామమెరుగక మ్రోగింది. త్రాచుల వలెను రేచుల వలెను ధనంజయునిలా సాగండి. కనబడలేదా మరో ప్రపంచపు అగ్ని కిరీటపు ధగధగలు, ఎర్రబావుటా నిగనిగలు, హోమజ్వాలల బుగబుగలు.